హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మీకు సూపర్ డూపర్ అయిన మంచి ధాబా స్టైల్ chana masala curry చూపిద్దాం అనుకున్నా. కొన్ని ప్రాంతాల్లో దీన్నే కాబూలీ శనగల కర్రీ కూడా అని అంటారు. పంజాబీ వాళ్ళు ఎంతో ఇష్టంగా తినే ఈ కర్రీని మీకు చాలా సింపుల్గా చూపిద్దామని అనుకుంటున్నా. అయితే దానికోసం బాండీ పెట్టుకొని 2 యాలుక్కాయలు, ఒక 5-6 లవంగాలు, ఒక ఇంచి దాల్చిన చెక్క, ఒక 10 మిరియాలు, 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక అర స్పూను సోంపు, ఇంకొక అర స్పూను జీలకర్ర ఇవి వేసుకొని చక్కగా దూరగా వేపుకోండి. వేపుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని దాన్ని పౌడర్ చేసుకోండి. కర్రీ కోసం మరోవైపు బాండీ పెట్టుకొని 2 గరిటెల ఆయిల్ వేసుకొని దాంట్లో కొద్దిగా వేడెక్కిన తర్వాత లవంగాలు, దాల్చిన చెక్క, పలావ్ ఆకు వేసుకొని చక్కగా సన్నగా తరిగిన 2 పెద్ద ఉల్లిపాయలు కూడా వేసి వేపుకుందాము. అయితే దీంట్లో బటర్ కూడా వేసుకుంటారు, మీరు కావాలంటే వేసుకోండి. అలాగే 4 సన్నగా తరిగిన టమాటా ముక్కలు కూడా దీంట్లో కలిపి వేసుకోవాలి. ఆ సైజు టమాటా ముక్కలు నేను తీసుకున్నాను. వాటిని కూడా చక్కగా కలుపుకొని మంచిగా కలిపేటట్టు కలిపి మూత పెట్టుకుందాం. ఎంత ఒక 2-3 నిమిషాలు మూత పెట్టిన తర్వాత అవి మగ్గుతాయి. ఆ తర్వాత మూత తీసిన తర్వాత అల్లం వెల్లుల్లి ఒక అర స్పూన్ వేసుకొని చక్కగా ఆ టమాటాలో కలిసేటట్టు కలుపుకోండి. అది ముందేసే కన్నా ఇప్పుడు వేస్తే చక్కగా మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే మరో 5 నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి పసుపు, కారము మీ టేస్ట్కి తగ్గట్టు కారము వేసుకోండి. అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా కూడా వేసుకుందాము. అదంతా మంచిగా కలదిప్పిన తర్వాత ఒక నైటల్లా నానబెట్టి మంచిగా ఉడకపెట్టుకున్న శనగలు కూడా కలుపుకుందాం. అయితే ధాబా స్టైల్ అన్నాను కదా, మామూలుగా అయితే దీంట్లో టీ పొడి మసాలా దినుసులు వేసి ఉడికిస్తారు. కానీ నేను మన ఆంధ్ర స్టైల్లో మీకు చేసి చూపిస్తున్నాను. ఇందుట్లో ఒక గ్లాసు నీళ్ళేసి చక్కగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ శనగలకి మనం వేసిన మసాలా అంతా కూరలో ఉడకటం వల్ల మంచిగా తయారవుతుంది అన్నమాట. ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకున్న తర్వాత మరొకసారి కర్రీ అంతా కలదిప్పుకొని ఇంకొక 2 నిమిషాలు ఉడకనిద్దాము. ఉడికిన తర్వాత ఆయిల్ అలా తేలిన తర్వాత కొద్దిగా కరివేపాకు, కస్తూరి మీద కూడా కొంచెం నలిపి వేసుకుందాం అన్నమాట. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత గ్రేవీ కోసమని స్మాషనర్తో కానీ లేదా పప్పు గుత్తితో కానీ ఒక్కసారి అట్ట శనగల్ని ప్రెస్ చేయాలి. చేస్తే మనకి మంచిగా గుజ్జు గుజ్జుగా వస్తుంది అన్నమాట కర్రీ. తర్వాత ఒక్క సెకండు కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాలు మగ్గనిచ్చామంటే అంతే ఫ్రెండ్స్, మనం కర్రీ రెడీ అయిపోయింది. నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్తో మీరు తయారు చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మొత్తం ఒకసారి అలా కలుపుకున్న తర్వాత పొయ్యి కట్టేసి ఇప్పుడు మనం సన్నగా తరిగిన కొత్తిమీరని చల్లుకుందాము. అయితే నూనె పైకి తేలింది ఇందాక చూసారు కదా, అంతవరకు మనం ఉడికించుకోవాలన్నమాట. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా రెడీ అయిపోయింది. దీన్ని బగారా రైస్లోకి, చపాతీలోకి, పుల్కాల్లోకి, అన్నిట్లోకి సూపర్గా అయ్యే కర్రీ. నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్తో మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.